అందరికీ నమస్కారం. ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్రిప్టోకరెన్సీలంటూ టెక్నాలజీ పరుగులు పెడుతుంటే, మరోవైపు భారతీయులు మాత్రం వేల ఏళ్ల నాటి పాత పద్ధతి వైపు తిరిగి వెళ్తున్నారు. అదేంటో తెలుసా? బంగారం కొనడం. అసలు ఎందుకిలా జరుగుతోంది? ఆ కారణాలేంటో గెలెన్ ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే చివరికి మనకు మిగిలేది ఇదే. ఈ మాట అన్నదెవరో తెలుసా? బంగారం కొనడానికి క్యూలో నిల్చున్న ఒక మామూలు భారతీయుడు. అంటే చూడండి, ఇది కేవలం కొనుగోలు మాత్రమే కాదు, దాని వెనుక తరతరాల నమ్మకముంది, భవిష్యత్తు మీద ఒక భరోసా ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, ముంబై. ఒక పక్క చూస్తేనేమో స్క్రీన్ల మీద డిజిటల్ కాయిన్స్ మెరిసిపోతున్నాయి. మరోపక్క ముంబైలోని చవేరి బజార్లో పసుపు పచ్చ బంగారం కోసం జనం బారులు తీరారు. అసలు టెక్నాలజీయే ఫ్యూచర్ అనుకుంటున్న ఈ రోజుల్లో మనవాళ్లు మాత్రం పాత పద్ధతినే ఎందుకు అంత గట్టిగా పట్టుకుంటున్నారు? ఈ తేడాలోనే అసలు కథంతా ఉంది. అదే కదా అసలు ప్రశ్న. అంటే చదువుకున్నవాళ్లు, స్మార్ట్ ఇన్వెస్టర్లు, చివరికి యంగ్ ప్రొఫెషనల్స్ కూడా ఈ డిజిటల్ ఆస్తులన్నిటినీ వదిలేసి మరి బంగారం వైపు ఎందుకు పరుగులు తీస్తున్నారో? రండి, దీని వెనుకున్న కారణాలేంటో తెలుసుకుందాం. సరే, దీనికి సమాధానం ఎక్కడో స్టాక్ మార్కెట్ చార్టుల్లో లేదు, మనలోనే ఉంది. మన ఆలోచనా విధానంలోనే ఉంది. దాన్ని సైకాలజీలో సైకాలజీ ఆఫ్ కంట్రోల్ అంటారు. చూడండి, ఒకవైపేమో డిజిటల్ ప్రపంచం, అంత కన్ఫ్యూజింగ్, ఎప్పుడేమవుతుందో తెలీదు. కాని మరోవైపు చేతిలో పట్టుకోగలిగే బంగారం, అదిచ్చే భరోసానే వేరు. ఇన్నేళ్లుగా మార్కెట్లో అన్ని ఎత్తుపల్లాలు చూసిన చాలామందికి ఇప్పుడు కావాల్సింది ఈ సింప్లిసిటీనే. అంటే ఇది కేవలం డబ్బుకు సంబంధించిన నిర్ణయం కాదనమాట, ఇదొక మానసిక అవసరం. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం మన కంట్రోల్లో లేనప్పుడు కనీసం మన సంపదైన మన చేతిలో ఉంది, మన కంట్రోల్లో ఉంది అనే ధైర్యం కావాలి కదా. ఆ ధైర్యం కోసమే ఈ పరుగు. బంగారాన్ని దేంతో పోల్చారో తెలుసా? ఎంత అద్భుతంగా ఉందంటే, కష్టకాలంలో కదలకుండా స్థిరంగా ఉండే ఒక ధ్యానంలో ఉన్న సన్యాసి లాంటిదట. నిజమే కదా? పంతొమ్మిది వందల తొంభైల సంస్కరణలు తీసుకోండి, లేకపోతే రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఆర్థిక సంక్షోభం తీసుకోండి. ఇలాంటి ఎన్ని తుఫాన్లొచ్చినా బంగారం మాత్రం ఎప్పుడూ స్థిరంగానే ఉంది. అందుకే చాలామందికి ఇది లాభం సంపాదించడం కోసం కాదు, మనశ్శాంతిని కొనుక్కోవడం కోసం. ఒక యంగ్ ఎంప్లాయీ చెప్పినట్టు, తన జీతంలో పది శాతం బంగారంలో పెట్టడమంటే అది ఫ్యూచర్ కోసం తను తీసుకుంటున్న ఒక పర్సనల్ ఇన్సూరెన్స్ లాంటిదనమాట. సరే, ఇదంతా మన భారతీయుల సెంటిమెంట్ అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇదే ఆలోచనను ప్రపంచంలో అతిపెద్ద దేశాలు, వాటి సెంట్రల్ బ్యాంకులు కూడా ఫాలో అవుతున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ముఖ్యంగా మూడు కారణాలు బంగారం డిమాండ్ను విపరీతంగా పెంచేస్తున్నాయి. మొదటిది, చైనా, ఇండియా లాంటి దేశాల సెంట్రల్ బ్యాంకులు పెద్ద మొత్తంలో బంగారాన్ని కొని నిల్వ చేసుకుంటున్నాయి. రెండవది ద్రవ్యోల్బణం, అంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడం వల్ల. మన కరెన్సీ విలువ పడిపోతోంది కదా, సో దానికి ప్రత్యామ్నాయంగా బంగారాన్ని చూస్తున్నారు. ఇక మూడోది, యుద్ధాలు, గొడవలు ఇలాంటి టెన్షన్స్ ఉన్నప్పుడు అందరూ సేఫ్టీ కోసం చూస్తారు. ఆ సేఫ్టీ బంగారంలోనే కనిపిస్తుంది. ఒక ఉదాహరణ చెప్తాను. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లోనే ఎంత బంగారం కొందో తెలుసా? ఏకంగా యాభై ఏడు టన్నులకు పైగా. అంటే ఆలోచించండి, సామాన్యులే కాదు, మన ప్రభుత్వమే బంగారాన్ని ఒక స్ట్రాటజిక్ అసెట్గా చూస్తోంది. దీనికి ఇంతకంటే నిదర్శనమేం కావాలి? ఈ కొనుగోళ్లతో మన దేశం దగ్గర ఉన్న అఫీషియల్ గోల్డ్ రిజర్వ్స్ సుమారు తొమ్మిది వందల టన్నులకు చేరాయి. దీంతో మనం ప్రపంచంలోనే తొమ్మిదో అతిపెద్ద గోల్డ్ హోల్డర్గా మారాం. కానీ ఇక్కడే ఒక ట్విస్టుంది. ఇది కేవలం ప్రభుత్వ లెక్క. అసలు కథ ఇక్కడ మొదలవుతుంది. ప్రపంచ దేశాలతో పోల్చి చూస్తే మనది తొమ్మిదో స్థానం. మనకంటే ముందు అమెరికా, జర్మనీ లాంటి దేశాలున్నాయి. వాళ్ల దగ్గర వేల టన్నులున్నాయి. కానీ నేను ఇందాక చెప్పినట్టు ఈ నంబర్లన్నీ అసలు కథలో ఒక చిన్న భాగం మాత్రమే. ఎందుకంటే ఇండియా అసలైన బంగారు శక్తి ప్రభుత్వ ఖజానాలో లేదు. ఈ ప్రభుత్వ నిల్వలనేవి సముద్రంలో తేలియాడే మంచుకొండ పైకి కనిపించే చిన్న ముక్కలాంటివి మాత్రమే. అసలైన నిధి, భారతదేశం యొక్క నిజమైన బంగారు శక్తి ఎక్కడుందో తెలుసా? మన ప్రజల ఇళ్లలో ఉంది. ఆ సంఖ్య ఎంత ఉంటుందో ఏమన్నా ఐడియా ఉందా? సరే, వినండి. ప్రభుత్వం దగ్గర ఉన్నది తొమ్మిది వందల టన్నులు. కాని మన దేశంలోని కుటుంబాల దగ్గర ఉన్న బంగారం ఏకంగా ఇరవై ఐదు వేల టన్నులకు పైగా. ఇది ఊహకు కూడా అందని సంఖ్య. ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇలా లేదు. ఇక్కడే ఉంది మన దేశ నిజమైన ఆర్థిక బలం, మన ప్రజల చేతుల్లో. అసలు ఇంత బంగారం ప్రజల దగ్గరకు ఎలా చేరింది? ఈ ప్రశ్నకు జవాబు ఎకనామిక్స్ పుస్తకాల్లో దొరకదు. మన సంస్కృతిలో, మన వారసత్వంలో ఉంది. మన దగ్గర బంగారమంటే కేవలం ఒక మెటల్ కాదు, అదొక వారసత్వ సంపద. అంటే ఒక తరం కష్టపడి సంపాదించిన దాన్ని నెక్స్ట్ జనరేషన్కు సురక్షితంగా అందించే ఒక వారధి లాంటిది. ఆలోచించండి, మనం కొన్న కారు విలువ కొన్న మరుక్షణమే పడిపోతుంది. కాని బంగారం కాలం గడిచే కొద్దీ దాని విలువ పెరుగుతూనే ఉంటుంది. అదే తేడా. అందుకే చూడండి, చాలా కుటుంబాలు బంగారం కొనడానికి మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందా, ఎప్పుడు తగ్గుతుందా అని చూడరు. అది వాళ్లకి ఒక వార్షిక క్రమశిక్షణ లాంటిది, ఒక డిసిప్లిన్. కష్టపడి సంపాదించిన డబ్బును ఇన్ఫ్లేషన్ లాంటి వాటి బారి నుంచి కాపాడుకోవడానికి వాళ్ళు నమ్మే మార్గమది. సరే, ఇప్పటివరకు మనం మానసిక, ఆర్థిక, సాంస్కృతిక ఇలా చాలా కారణాలు చూశాం. వీటన్నిటినుంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన విషయమేంటి?
బంగారం కొంటున్నారంటే దాని అర్థం సిస్టమ్ని ఎదిరిస్తున్నారని కాదు. దాని అర్థం ఏ సిస్టమ్ కూడా శాశ్వతం కాదు అనే నిజాన్ని గౌరవించడం. ఇదొక తిరుగుబాటు కాదు, ప్రాక్టికల్గా ఆలోచించి తీసుకున్న ఒక ముందు జాగ్రత్త చర్య. చివరిగా ఒక మాట. ఇది మొత్తం మన డిస్కషన్ను డబ్బు నుంచి మనశ్శాంతి వైపు తీసుకెళ్తుంది. అదేంటంటే, నిజమైన సంపద అంటే మనం ఎంత సంపాదించామన్నది కాదు, మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామన్నది. సో చివరికి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ రోజుల్లో బంగారం కలిగి ఉండటం అనేది ధనవంతులు అవ్వటానికి కాదు, తెలివిగా ఉండటానికి. ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. అదేంటంటే, ఎప్పుడో కొత్తదనం వెంట, నెక్స్ట్ బిగ్ థింగ్ వెంట పరుగులు పెట్టే ఈ ప్రపంచంలో అన్నిటికంటే పాతదాన్ని, పురాతనమైన దాన్ని పట్టుకోవడమే తెలివైన పనా? ఆలోచించండి. ఈ విశ్లేషణ మీ అందరికీ నచ్చిందనాశిస్తున్నాను. ధన్యవాదాలు.